రైట్, ఇక ప్రమాదకర స్థాయిలో మున్నేరు వాగు ప్రవహిస్తున్న దృశ్యాలు మీకు చూపిస్తున్నాం. మున్నేరు బ్రిడ్జిపై పలువురు చిక్కుకుపోయారు. ఒక్కసారి చూడండి. అధికారులు వాళ్ళని కాపాడాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఏకంగా ఊహించని రీతిలో వరద ప్రవహిస్తోంది. అంతవరకు రాదు అనుకున్నారు, కొంతమంది ప్రయాణించే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం మేరకు దానిపై కొంతమంది చిక్కుకుపోయినట్టుగా తెలుస్తోంది. ఎస్, మీరు చూస్తున్నారు తాజా దృశ్యాలు ఇవి. ఒక్కసారి వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో చూడండి. ఒక చిన్నవాడైతే చేతులెత్తి మొక్కుతున్నాడు తమని కాపాడాలని. వాళ్ళు అటు ఇటు వెళ్ళలేని పొజిషన్లో ఉన్నారు. సరిగ్గా అక్కడే ఆగి, ఎక్కడైతే నిలబడ్డానికి వీలుందో ఆ ప్రాంతంలో మాత్రమే ఆగి వాళ్ళు వేడుకుంటున్నారు. సో డ్రోన్ తో పంపిస్తే
అన్న రంగులు బ్రిడ్జి కాడికి దోసేటట్టుందన్న ఈ మోపున. ఆ? అది చూడు, పోతూనే ఉంది, ఇంకేం కాగిద్ది ఇక. ఆ రాజాపురం కాడ కూడా పోయింది.
పోయిందా?
ఆ రాజాపురం ఊరు పడ్డట్టే ఈ దెబ్బతో.
అది కూడా పోయింది, ఊరెమ్మడిది పోయింది అవతల పక్కనే.
తెగిందా?
ఆ అసలు
తెగిందా?
తెగింది, అసలే తెగింది అంటుంటే రామచంద్రపురం బ్రిడ్జి కాంచి కొద్ది కాసుంటే అంతే.
గొల్ల ఇంతకంటే ఎక్కువ దారుణంగా ఇంకా ట్రాన్స్ఫారాలు గీన్స్ఫారాలు అన్ని కూలినాయి.
ఎటు పైకి ఇటా?
అటుపక్క
ఎటేపు?
ఊరు పక్కనే, ఊరు పక్కనే
అటు ఊరు పక్కనే ఈ సేమ్ ఇది తెగినట్టు తెగింది.
ఇటేపా? ఈత ఈతలేపు
అవతలైపోయి ఇప్పుడు ఊరు కాంచి ఇటు ఇటు మళ్తావా అదే రోడ్ల ఇట్నే సేమ్ ఇక ఇంతే
అవతల వైపే. ఇగో ఇప్పుడు ఇది దిగిన పక్కనే
అంతే తెగిందా?
అంతే తెగింది. ఇది రెండు దిక్కులు తెగింది ఇప్పుడు.
కాలం ఇంత ఉక్కుష్టంగా వదిలిండేది.
ఏ ఇప్పుడు
వానీలే.
అంతేనా?
కాల వదిలిండి, అది ఇది రెండు ఒకటైనాయి.
ఆయన తెల్లంగా సేలు చాలా.
ఎట్టపోతారు నా కొడుకు అందరినీ క్రాస్ చేసి చూడు ఎట్టపోతున్నారు.
హలో.
ఇదిరా రే ఇదిరా బాబు, డబ్బా పోతుంది. అమ్మా చూడరా బాబు, కొద్ది కొత్త నా కొడుకు.
వీడియో రికార్డ్ అవుతుంది, ఎందుకు తిడతావు? ఏ డబ్బా వెళ్తుంది.
ఎక్కించాడు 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 ఎక్కించాడు.